Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. ఏపీడిఎస్సికి సంబంధించి మెరిట్ లిస్ట్, సెలక్షన్ లిస్ట్ అనేది వచ్చాక సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది మనకి ఏ విధంగా ఉంటుంది, గత DSC లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఏ విధంగా చేశారో, ఆ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో చెప్దాం. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళ్ళేప్పుడు సర్టిఫికేట్స్ ఏమేమి తీసుకువెళ్ళాలి అనేసి అంటే, డిఎస్సి అప్లికేషన్ అనేది అప్లై చేసినప్పుడు ఏ సర్టిఫికేట్స్ యొక్క డీటెయిల్స్ అయితే మీరు ఎంటర్ చేశారో, అంటే టెన్త్ మార్క్స్ మెమో కానీ ఇంటర్ సంబంధించి కానీ మీ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో సర్టిఫికేట్స్ అన్ని కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. మొత్తం కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేవి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. అవి ఏంటి అంటే టెన్త్ మార్క్స్ మెమో అనేది కావాలి, ఇంటర్మీడియట్ సంబంధించి మార్క్స్ మెమో అనేది కావాల్సి ఉంటుంది, డిగ్రీకి సంబంధించి మార్క్స్ మెమోస్, ప్రొవిజనల్, తర్వాత ఓడి అనేది కావాల్సి ఉంటుంది. టీటీసీ కంప్లీట్ చేసిన వాళ్ళైతే టీటీసీ సంబంధించిన డాక్యుమెంట్స్ అనేవి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. అలాగే బీఈడి అలాగే బీఈడి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీఈడికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేవి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. బీఈడికి సంబంధించిన సర్టిఫికేట్స్ అనేవి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. మార్క్స్ మెమోస్ తో పాటు ఓడి అనేది కూడా అవసరం అవుతుంది. అలాగే కొన్ని పోస్టులకు, పీజీటీ పోస్టులకు పీజీ సర్టిఫికేట్స్ కూడా అవసరం అవుతాయి కాబట్టి ఆ సర్టిఫికేట్స్ కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. అలాగే మీరు అప్లై చేసేటప్పుడు క్యాస్ట్ అనేది ఇచ్చారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కూడా కావాల్సి ఉంటుంది. అలాగే స్టడీ సర్టిఫికేట్స్ అనేవి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉండాల్సి ఉంటుంది. లేని వారు కనీసం ఒక సెవెన్ ఇయర్స్ కు సంబంధించి స్టడీ సర్టిఫికేట్ అనేది ఉండాలి. స్టడీ సర్టిఫికేట్ సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. అంటే స్టడీ సర్టిఫికేట్ లేకపోతే కనుక రెసిడెన్స్ ఎలా తీసుకోవాలి అనేది డీటెయిల్స్ అనేవి వీడియో ఉంది కాబట్టి ఒకసారి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వీడియో అనేది చూడండి. కాబట్టి అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేవి మీరు డిఎస్సి అప్లికేషన్ లో ఏ డీటెయిల్స్ అయితే ఇచ్చారో ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. సర్టిఫికేట్స్ తో పాటు త్రీ సెట్స్ జిరాక్స్ అనేది కూడా, ఒరిజినల్ సర్టిఫికేట్స్ తో పాటు త్రీ సెట్స్ ఫోటోస్టాట్ కాపీ అనేది కూడా కావాల్సి ఉంటుంది. అంటే జిరాక్స్ సెట్స్ కూడా కావాల్సి ఉంటుంది. మీరు ఏ సర్టిఫికేట్ సంబంధించి డిఎస్సి అప్లికేషన్ లో డీటెయిల్స్ ఇచ్చారో వాటికి సంబంధించి త్రీ సెట్స్ జిరాక్స్ కాపీస్ అనేవి కూడా కావాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా వెరిఫికేషన్ కి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. మనకి చెక్ లిస్ట్ అనేది వస్తుంది, మెరిట్ లిస్ట్. అంటే ఈ చెక్ లిస్ట్ లో మనకి ఏంటంటే సర్టిఫికేట్స్ ఆర్డర్ అనేది ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైం కి సర్టిఫికేట్స్ అన్ని కూడా ఆర్డర్ లో తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఆర్డర్ చెక్ లిస్ట్ ప్రకారం ఆర్డర్ లో సర్టిఫికేట్స్ అన్ని కూడా పెట్టాల్సి ఉంటుంది. ఒరిజినల్ సర్టిఫికేట్స్ అలాగే జిరాక్స్ కూడా మనం అదే ఆర్డర్ లో పెట్టాల్సి ఉంటుంది. అలాగే సర్టిఫికేట్ సంబంధించి చాలా మంది ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి చెప్తున్నారు. మాకు టెన్త్ సర్టిఫికేట్ లేదు, లేకపోతే ఇంటర్మీడియట్ సంబంధించి సర్టిఫికేట్ అనేది మిస్ అయింది అనేసి చెప్తున్నారు. వీటితో పాటు డిఎస్సి అప్లికేషన్ లో కొన్ని మిస్టేక్స్ అనేవి పెట్టాము అనేసి చెప్తున్నారు. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. కానీ మనకి మనకి మెయిన్ గా ఇక్కడ ఏంటి అంటే మీరు ఏ క్వాలిఫికేషన్ తో పెట్టారో ఆ క్వాలిఫికేషన్ అనేది కంపల్సరీగా కావాల్సి ఉంటుంది. అలాగే టెన్త్ మార్క్స్ మెమోలో మీ పేరు అనేది ఏ విధంగా ఉందో, మీ పేరు మీ ఫాదర్ నేమ్ ఎలా ఉందో డిఎస్సి అప్లికేషన్ లో అదే విధంగా ఉందా లేదా అనేది చూస్తారు. అలాగే నెక్స్ట్ ఏజ్ అనేది చూస్తారు.
నెక్స్ట్ ఏ క్యాస్ట్ కి సంబంధించిన వారు అనేది మెయిన్ గా ఈ పాయింట్లు అయితే చూస్తారు. ఇవి కరెక్ట్ గా డీటెయిల్స్ అనేవి ఉండాల్సి ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే పట్టించుకోరు, కానీ పెద్ద మిస్టేక్స్ అయితే కనుక ఖచ్చితంగా కన్సిడర్ చేస్తారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి మనకి ఇంకా టైం ఉంది కాబట్టి సర్టిఫికేట్స్ లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సర్టిఫికేట్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అన్ని కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేవి ఉంటే మంచిది. ఒకవేళ లేక సర్టిఫికేట్స్ అనేవి లేకపోతే కనుక నెక్స్ట్ మెరిట్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇంత కష్టపడి చదివారు కాబట్టి సర్టిఫికేట్స్ అన్ని కూడా ప్రాపర్ గా ఉండేలాగా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఇంకా టైం ఉంది కాబట్టి లేని వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ అయినా మిగిలిన సర్టిఫికేట్స్ ఏవైనా కూడా స్టడీ అయినా కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ మీకు ఏ రోజు ఉందో ఆ రోజు ఆ వెరిఫికేషన్ సెంటర్ కి కొంచెం ముందుగా వెళ్లాల్సి ఉంటుంది. అంటే మీకు మెన్షన్ చేసిన టైం కంటే కొంచెం ముందుగా వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే గత DSC లో మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో ఎవరైతే ముందుగా వచ్చారో వారికి ఒక టోకెన్ నెంబర్ అనేది ఇచ్చి సర్టిఫికేట్స్ అనేవి ముందుగా వారివి వెరిఫికేషన్ అనేది చేసేవాళ్ళు. కాబట్టి ఈ DSC లో కూడా మనకి అదే విధంగా జరిగే అవకాశం అనేది ఉంది. గత DSC లో ఆ విధంగా మనకి ఏంటంటే టోకెన్ నెంబర్ అనేది ఇచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేశారు. అందుకని మీరు ఏ రోజైతే మీకు వెరిఫికేషన్ ఉంటుందో ఆ రోజు వాళ్ళు మెన్షన్ చేసిన టైం కంటే ఒక గంట ముందుగా ఉండేలాగా ప్రయత్నించండి. ఇప్పుడు మనం గత DSC లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఏ విధంగా జరిగింది అనేది చెప్దాం. గత DSC లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా జరుగుతుంది అనేది మనకి అఫీషియల్ వెబ్సైట్ లో ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. అలాగే దానికి సంబంధించి మ్యాప్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనకి ఏంటంటే టేబుల్స్ అనేవి అరేంజ్ చేస్తారు. ఇక్కడ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టెప్ బై స్టెప్ అనేది చేస్తారు కాబట్టి టేబుల్స్ అనేవి అరేంజ్ చేస్తారు. ఫస్ట్ టేబుల్ లో మనకి ఏంటంటే అటెండెన్స్ అనేది తీసుకుంటారు. ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఆధార్ అథెంటికేషన్ అనేది జరుగుతుంది. అంటే ఆన్లైన్ లో బయోమెట్రిక్ అనేది వాళ్ళ దగ్గర తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఆఫ్లైన్ లో సిగ్నేచర్ అనేది కూడా తీసుకుంటారు. కాబట్టి ఫస్ట్ టేబుల్ లో టేబుల్ వన్ లో ప్రాసెస్ ఏం చేస్తారంటే అటెండెన్స్ అనేది తీసుకుంటారు క్యాండిడేట్ నుంచి. నెక్స్ట్ ప్రాసెస్ అటెండెన్స్ కంప్లీట్ అయ్యాక టేబుల్ టూ కి పంపిస్తారు. సెకండ్ టేబుల్ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కమ్యూనిటీ అనేది ఐడెంటిఫికేషన్ అనేది చేస్తారు, అనేవి తెలుసుకుంటారు. అంటే క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ క్యాస్ట్ కి సంబంధించిన వాళ్ళు అనేది చూస్తారు. బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా, రిజర్వేషన్ అనేది ఉందా లేకపోతే రిజర్వేషన్ లేదా అనేసి ఇలాంటి డీటెయిల్స్ అన్ని కూడా సెకండ్ టేబుల్ లో ప్రాసెస్ అనేది జరుగుతుంది. రిజర్వేషన్ కలిగిన వాళ్ళు అయితే గనక వారిని థర్డ్ టేబుల్ కి పంపించడం జరుగుతుంది. అంటే థర్డ్ టేబుల్ లో ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఒకవేళ రిజర్వేషన్ లేని క్యాండిడేట్స్ అయితే కనుక, అంటే ఓసీ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కనుక నెక్స్ట్ డైరెక్ట్ గా ఫోర్త్ టేబుల్ కి వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి సర్టిఫికేట్స్ క్యాస్ట్ కి సంబంధించి ఏముండవు కాబట్టి, వెరిఫికేషన్ ఉండదు కాబట్టి డైరెక్ట్ గా వాళ్ళు ఫోర్త్ టేబుల్ కి వెళ్లాల్సి ఉంటుంది. రిజర్వేషన్ కలిగిన వాళ్ళు కమ్యూనిటీ సర్టిఫికేట్ ఏదైతే ఉందో, అంటే క్యాస్ట్ మీరు ఏ క్యాస్ట్ కి సంబంధించి అప్లై చేస్తారో ఆ డీటెయిల్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా అనేది థర్డ్ టేబుల్ లో వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. మీరు పెట్టిన క్యాస్ట్ అనేది సబ్ కేటగిరీ కూడా ఇప్పుడు వచ్చింది కాబట్టి బీసీకి సంబంధించి కానీ ఎస్సీకి సంబంధించి కానీ ఈ డీటెయిల్స్ అన్ని కూడా చూస్తారు. అలాగే రిజర్వేషన్ కలిగిన వాళ్ళు ఏ క్యాస్ట్ కి సంబంధించిన వాళ్ళు దానికి సంబంధించిన ప్రూఫ్ అనేది సర్టిఫికేట్ అనేది ఉందా లేదా అనేది చూస్తారు.
క్యాస్ట్ తో పాటు పిహెచ్ కలిగిన వాళ్ళు, అంటే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో అప్లై చేసిన వాళ్ళు, ఆ సర్టిఫికేట్ కూడా థర్డ్ టేబుల్ లో వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ స్పోర్ట్స్ కోటా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పోర్ట్స్ కోటాకు సంబంధించి సర్టిఫికేట్ అనేది ఉందా లేదా అనేసి చూస్తారు details. Next ex service man ఎవరైనా అప్లికేషన్ అప్లై చేసుకుని ఉంటే కనుక వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి కూడా థర్డ్ టేబుల్ లో వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అంటే రిజర్వేషన్ కేటగిరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రిజర్వేషన్ అనేది వర్తిస్తుందా లేదా, వాళ్ళు ఇచ్చిన డీటెయిల్స్ అనేవి కరెక్ట్ గా ఉన్నాయా లేదనేది థర్డ్ టేబుల్ లో వెరిఫికేషన్ అనేది జరుగుతుంది అనేసి చెప్తున్నాం. టేబుల్ త్రీలో కమ్యూనిటీ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు ఏంటి అంటే నెక్స్ట్ టేబుల్ ఫోర్ లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేపించుకోవాల్సి ఉంటుంది. అంటే అంటే మనకి థర్డ్ టేబుల్ లో కమ్యూనిటీ వెరిఫికేషన్ కంప్లీట్ అయితే కనుక వెరిఫికేషన్ కంప్లీట్ అయినట్లుగా వారు ఒక స్లిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ క్యాస్ట్ కి సంబంధించి కరెక్ట్ డీటెయిల్స్ ఉన్నాయి అనేసి క్యాండిడేట్ కి ఒక స్లిప్ అనేది ఇస్తారు. ఆ స్లిప్ అనేది తీసుకుని ఫోర్త్ టేబుల్ కి వెళ్లాల్సి ఉంటుంది. ఫోర్త్ టేబుల్ లో ఏం జరుగుతుందంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటే మనకి ఇక్కడ మీరు చదివిన స్టడీకి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అనేవి చెక్ చేయడం జరుగుతుంది. ముందుగా టెన్త్ క్లాస్ కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూస్తారు. టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోలో మీ పేరు అనేది ఏ విధంగా ఉంది, మీ ఫాదర్ నేమ్ ఏ విధంగా ఉంది, అలాగే అక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఏ విధంగా ఉంది, మీరు అప్లికేషన్ మీరు అప్లికేషన్ ఇచ్చిన డీటెయిల్స్ అనేవి ఒకే విధంగా ఉన్నాయా లేవా, అలాగే టెన్త్ క్లాస్ లో పర్సెంటేజ్ అనేది ఏ విధంగా ఉంది, మీరు ఇచ్చిన డీటెయిల్స్ అనేవి ఆ డిఎస్సి అప్లికేషన్ లో ఏ విధంగా ఉంది అనేది వెరిఫికేషన్ చేస్తారు. టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ ఇంటర్మీడియట్ సంబంధించిన సర్టిఫికేట్స్ అన్ని కూడా ప్రాపర్ గా ఉన్నాయా లేవా, ఒరిజినల్ డాక్యుమెంట్ కాదనేది వెరిఫికేషన్ అనేది చేస్తారు. నెక్స్ట్ డిగ్రీకి సంబంధించి మీరు ఏ యూనివర్సిటీలో చదివారు ఆ యొక్క డీటెయిల్స్ అనేవి చూస్తారు. సర్టిఫికేట్ అనేది కరెక్ట్ గా ఉందా లేదా, లేకపోతే డీటెయిల్స్ ఏమైనా చేంజ్ అయినాయి అనేది మనకి ఆ సర్టిఫికేట్స్ అనేవి వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే ఏ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేస్తారో దానికి సంబంధించి మీకు ఇచ్చిన చెక్ లిస్ట్ లో ఏంటంటే టిక్ మార్క్ అనేది పెట్టడం జరుగుతుంది. అంటే ప్రాసెస్ కంప్లీట్ అయింది, కంప్లీట్ అయిన విధంగా ఒక్కొక్కటి కూడా ఎక్కడి వరకు కంప్లీట్ అయిందో అవన్నీ కూడా టిక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే మీరు పెట్టిన డిఎస్సి అప్లికేషన్ లో ఉన్న డీటెయిల్స్ అలాగే మీ సర్టిఫికేట్స్ లో ఉన్న డీటెయిల్స్ ఒకే విధంగా ఉన్నాయా లేదనేది చెక్ చేస్తారు. ఏంటంటే డిఎస్సి క్వాలిఫికేషన్ కి సంబంధించి మీకు సరిపడా క్వాలిఫికేషన్ అనేది ఉందా లేదా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ గా పీజీటీ పోస్ట్ పెట్టిన వారైతే గనక మనకి డిగ్రీ కంప్లీట్ అయ్యి బీఈడి కంప్లీట్ అయ్యి నెక్స్ట్ పీజీ కూడా కంప్లీట్ అయ్యి ఉండాల్సి ఉంటుంది. అది రూల్ కాబట్టి అది క్వాలిఫికేషన్ కావాలి కాబట్టి ఆ డీటెయిల్స్ అన్ని ఉన్నాయా లేవా, ఆ సర్టిఫికేట్స్ అనేవి మీ దగ్గర ఉన్నాయా లేదనేది చెక్ చేస్తారు. అలాగే ఎస్ఏ పోస్టుకు పెట్టిన వారు ఎవరైతే ఉన్నారో వారికి బీఈడి కంప్లీట్ అయిందా లేదా అనేది చూస్తారు. ఇలాంటి డీటెయిల్స్ అన్ని కూడా చెక్ చేయడం జరుగుతుంది. డిఎస్సి లో ఇచ్చిన నోటిఫికేషన్ లో ఏంటంటే ఒక పోస్ట్ కి ఎంత పర్సెంటేజ్ మినిమం క్వాలిఫై ఉండాలి అనేసి ఉంది. అంటే డిగ్రీలో ఎంత పర్సెంటేజ్ కలిగి ఉండాలి, అలాగే బీఈడికి సంబంధించి ఎంత పర్సెంటేజ్ ఉండాలి అనేసి ఆ డీటెయిల్స్ కూడా నోటిఫికేషన్ లో ఇచ్చిన డీటెయిల్స్ కూడా ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. అంటే మీ పర్సెంటేజ్ అనేది సరిపోతుందా లేదనేది చెక్ చేస్తారు. చేసిన వాళ్ళు, అలాగే రీసెంట్ గా పీజీ చేసిన వాళ్ళు, రీసెంట్ గా టీటీసీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సర్టిఫికేట్స్ అన్ని కూడా ఉన్నాయా లేదనేది చెక్ చేస్తారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా వెరిఫికేషన్ అనేది చేసి అన్ని కరెక్ట్ గా ఉంటే కనుక అక్కడ టిక్ మార్క్ అనేది పెడతారు, అన్ని ప్రాపర్ గా ఉన్నాయి అనేసి. వీటితో పాటు ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కూడా మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ అనేది ఉంటుంది. మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు, మీకు ఆ రిజర్వేషన్ అనేది వర్తిస్తుందా లేదనేసి ఆ డీటెయిల్స్ కూడా చూడడం జరుగుతుంది. వీటితో పాటు మీరు local candidate, non local candidate అనేది అనేది కూడా వెరిఫికేషన్ అనేది చేస్తారు. అంటే మీకున్న స్టడీ సర్టిఫికేట్ ని బట్టి లేదా మీరు ఇచ్చిన రెసిడెంట్ సర్టిఫికేట్ ని బట్టి మీరు లోకల్ కేటగిరీకి వస్తారా లేకపోతే నాన్ లోకల్ కేటగిరీ అనేది చెక్ చేయడం జరుగుతుంది. అది మనకి ఏంటంటే స్టడీ సర్టిఫికేట్ ని బేస్ చేసుకుని, రెసిడెంట్ సర్టిఫికేట్ ని బేస్ చేసుకుని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది అనేసి చెప్తున్నాం. ఈ విధంగా అన్ని సర్టిఫికేట్స్ కూడా ప్రాపర్ గా ఉండి వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయితే కనుక చెక్ లిస్ట్ అనేది టిక్ చేసి నెక్స్ట్ నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ కి పంపించడం జరుగుతుంది. సర్టిఫికేట్స్ అన్ని కూడా ఒరిజినల్ తో పాటు త్రీ సెట్స్ జిరాక్స్ సెట్స్ కలిపి ఒక ఒక ఫైల్ గా ఏర్పాటు చేసి మీ మీ డీటెయిల్స్ అనేవి నెక్స్ట్ ప్రాసెస్ కి పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రాసెస్ అనేది మనకి ఏంటంటే క్యాంప్ ఆఫీసర్ వెరిఫికేషన్ అనేది చేస్తారు. ఆ సర్టిఫికేట్స్ అన్ని కూడా క్యాంప్ ఆఫీసర్ ఒకసారి చెక్ చేసి అంత కరెక్ట్ గా ఉంది అనుకుంటే గనక నెక్స్ట్ మీకు ఏంటంటే గా ఉంటే గనక మీ సర్టిఫికేట్స్ అన్ని కూడా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే సిస్టమ్ లో సబ్మిషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రాసెస్ కంప్లీట్ అయిన వారు ఎవరైతే ఉన్నారో వారి పేరు అనేది ఫైనల్ సెలక్షన్ లిస్ట్ లో ఉంటుంది. ఎవరు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ లో ఎవరి నేమ్ అయితే ఉంటుందో వారికి జాబ్ అనేది కన్ఫర్మ్ అయినట్లుగా భావించాల్సి ఉంటుంది. గత D S C లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఈ విధంగా చేస్తారు అనేసి చెప్తున్నాం. మనకి ఈ డిఎస్సి సంబంధించి న్యూ అప్డేట్ అనేది రావాల్సి ఉంది. ఈ డీటెయిల్స్ అనేవి మీకు ఒక ఐడియా ఉంటుంది అనేసి చెప్పడం జరుగుతుంది. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని ఫాలో అవ్వండి.